ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి కీర్తన కస్తూరి తిలకం నారాయణం కమల నయనం నారాయణం అంటూ ఈ యొక్క కీర్తనకి నేను ఎంచుకున్నటువంటి ఈ యొక్క శృతి ఒకటి శృతిగా నేను ఎంచుకున్నాను. ఈ యొక్క ఒకటి శృతికి వచ్చి సజ్జమము స, గాంధారము గ, మధ్యమము మ, పంచమము ప, దైవితము గ, క్షమించాలి నిషాదము నీ సా సా ని ద ప మ గ రి స స గ మ ప ని సా స ని ద ప మ గ రి స. కస్తూరి తిలకం నారాయణం కస్తూరి తిలకం నారాయణం కమల నయనం నారాయణం కస్తూరి తిలకం నారాయణం. చరణం చూసినట్లయితే గురువాయుర్పురా నారాయణం కలియుగ అవతార నారాయణం కరుణాసాగర నారాయణం గోవింద గోవింద నారాయణం. గురువాయుర్పుర నారాయణం కలియుగ అవతార నారాయణం కరుణాసాగర నారాయణం గోవింద గోవింద నారాయణం కస్తూరి తిలకం నారాయణం. తర్వాత చరణం మనం చూసినట్లయితే క్షీరాబ్దిశయన నారాయణం శ్రీ లక్ష్మీ రమణ నారాయణం శంఖ చక్రధర నారాయణం శరణం శరణం నారాయణం. క్షీరాబ్దిశయన నారాయణం శ్రీ లక్ష్మీ రమణ నారాయణం శంకుచక్రధర నారాయణం శరణం శరణం నారాయణం కస్తూరి తిలకం నారాయణం కస్తూరి తిలకం నారాయణం కమల నయనం నారాయణం కస్తూరి తిలకం నారాయణం.